హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ వెజ్ రెసిపీ అండి. అదేంటంటే దొండకాయలో మనము పచ్చిశనగపప్పు వేసి కొబ్బరి వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. దీంట్లో మనకి ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో వస్తాయి. అలాగే ఈ దొండకాయలో ఏ ఏ రకాల విటమిన్స్ ఉన్నాయి, వాటిలో ఉండే పోషకాలు, కర్రీ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. దొండకాయ పచ్చిశనగపప్పు కర్రీ కోసం దొండకాయలు అయితే నేను ఒక పావు కిలో తీసుకున్నాను అనమాట. పావు కిలో తీసుకుని చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. అయితే దీంట్లోకి ఒక కప్పుడు శనగపప్పు. శనగపప్పు మనకి నానితేనే బాగా ఉడుకుతుంది కదా, నేను కడిగి నానబెట్టి ఉంచుకున్నాను శనగపప్పు. అయితే ఈ పప్పు ఉడికే లోపల మనము కొబ్బరి కూర తీసుకోవచ్చు. ఈ చెప్పు అంతా పట్టదండి, కొద్దిగా ఒక 4 స్పూన్ల అలాగా కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. మనము కొబ్బరి మిక్సీలో గ్రైండ్ చేసే కంటే ముక్కలు తోడేసి మిక్సీలో పొడి చేస్తారు కదా, అలా కంటే ఇలా కోరుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొబ్బరి కూర ఆ విధంగా తీస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనము కడిగి ఉంచుకునే ఈ పప్పుని పొయ్యి మీద పెట్టి బాయిల్ చేద్దాము. పప్పు ఉడికే లోపల కొబ్బరి కూర తీసి రెడీ పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పప్పు పొయ్యి మీద పెట్టాను, అది ఉడకనిద్దాం. పప్పు ఉడికిందేమో చూద్దామండి. ఉడికింది, చిన్న పలుకుంది, కొంచెం పలుకుంది, పర్వాలేదు. ఇప్పుడు ఈ టైంలో మనం దొండకాయ ముక్కలు వేసేస్తే దొండకాయతో పాటు శనగపప్పు కూడా ఉడికిపోతుంది అనమాట. దొండకాయ అలాగే పచ్చిమిర్చి తీసుకున్న పచ్చిమిర్చి చీలికలుగా చేశాను, ఇవి కూడా మనం ఇందులో వేసేద్దాం. ఈ దొండకాయ ఉడకడానికి వాటర్ చూసుకోండి, వాటర్ సరిపోతే ఇంకొంచెం వాటర్ వేయాలన్నమాట. కొంచెం వాటర్ పడుతుంది, సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది, ఇంకొంచెం చిన్న పలుకుంది. సో కొంచెం పప్పు ఈ దొండకాయ ఉడికితే సరిపోతుంది అనమాట. లాస్ట్లో మనము కొబ్బరి కూర వేయచ్చు, ఇప్పుడే వేయద్దు, అది ఎక్కువ ఉడకక్కర్లేదు అనమాట కొబ్బరి కూర. ఇప్పుడైతే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేద్దాం. ఈ దీంతో పాటు ఉడుకుతుంది అనమాట దొండకాయతో పాటు. చూసుకోండి రుచికి సరిపడా సాల్ట్, నేనైతే పావు స్పూన్ వేసాను. మనం పచ్చిమిర్చి వేసాము, తాలింపులో కూడా ఎండుమిర్చి వేస్తాం. సో ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుందండి. కారం కూడా పప్పు ఐటమ్స్లో కారం ఎక్కువేమీ పట్టదు. ఇవన్నీ కలిపేసి మనం ఉడకనిద్దాం. ముందు మీరు ఒకవేళ కుక్కర్లో పెట్టేసుకుంటే మరి శనగపప్పు మెత్తగా అయిపోకూడదు, చివిడిపోకూడదు అనమాట. అందులో కందిపప్పులాగా కలిసిపోకూడదు కదా, శనగపప్పు బద్దలు బద్దలాగా కనిపించాలి. అందుకని పప్పులో ఇది వేసేస్తే మెత్తగా అయిపోతుందని నేను ఈ విధంగా పెట్టాను. మరి మీరు ఒకవేళ అదే కుక్కర్లో కుక్కర్లో కలిపి పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది కదండి శనగపప్పు, అందువల్ల నేను ఇలా విడిగా ఉడికించి వేస్తున్నాను అనమాట. మీరు రెండు కలిపి పెట్టేసుకుంటే లేదా 2-3 విజిల్స్ వేయిస్తే సరిపోతుంది అనమాట. మరి కందిపప్పులాగా పెసరపప్పులాగా ఇది చిమిడిపోకూడదు, శనగపప్పు కొంచెం బద్దల్లాగా ఉండాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇది ఉడకనిద్దాం. ఈ లోపల మనం కొబ్బరి కూర తీసుకుని తాలింపుకన్నీ రెడీ పెట్టుకోవచ్చు. మనం వేసిన ఈ దొండకాయ కూడా ఉడికిపోయిందండి, చూద్దాము. ఇది ఉడికిపోయింది దొండకాయ, పప్పు కూడా ఉడికిపోయింది దీంతో పాటు. ఆ చిన్న పలుకు కూడా లేదు ఇంకా, అదనమాట. ఇప్పుడు ఇది ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో మనం ఈ కొబ్బరి కూర వేసుకోవాలి. ఒక చిన్న చెప్పు అయితే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఈ కొబ్బరి కూర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకక్కర్లేదనమాట. జస్ట్ 2 minutes 1 minute తాలింపు పెట్టేసుకోవడమే. ఇదంతా కలిపిన తర్వాత దీంట్లో మనం మసాలా ఏమీ వేయము. ఇదంతా కలిపిన తర్వాత దీంట్లో మనము మసాలా ఏమీ వేయమన్నమాట. అయితే కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి కొత్తిమీర తరుగు, బాగుంటుంది. జస్ట్ 1 మినిట్ ఇలా కలిపేసి ఉంచిన తర్వాత మనము తాలింపు చేసేసుకోవచ్చు, అంతే. తాలింపుకన్నీ రెడీ పెట్టుకుందాం. తాలింపుకి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి 5-6 తీసుకున్నాను, అలాగే 2 ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర అన్నమాట. మీరు ఉల్లిపాయ కావాలంటే వేసుకోవచ్చు, నేను అవసరం లేదని ఉల్లిపాయ వేయట్లేదు. అయితే ఈ పప్పులో మనకి వాటర్ పూర్తిగా ఎగిరిపోవాలండి, మొత్తం వాటర్ ఉండకూడదు అనమాట. పొడి పొడిగానే డ్రైగా ఉంటుంది ఇది, బాగా దగ్గరికి ఎగిరిపోవాలి వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు ఈ విధంగా మనం ఎగరబెట్టేసుకున్నాక తాలింపు చేసుకోవాలన్నమాట. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతేనే కదా టేస్ట్ బాగుంటుంది ఏ కూరైనా. ఇప్పుడు తాలింపు చేద్దాం. ఇప్పుడు మన పప్పు దగ్గరికి ఎగిరిపోయింది చూసారా, వాటర్ ఏమీ లేదు. ఈ టైంలో ఇది పక్కకు పెట్టేసుకుని మనము తాలింపు చేద్దాము. పక్క పొయ్యి మీదకి పెడతాం. తాలింపు కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకున్నాం, చూసాం కదా. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. పప్పే కాబట్టి పప్పు ఐటమ్స్లో ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. దీంతో ఒక స్పూన్ వేసాను ఫుల్గా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం వెల్లుల్లి వేద్దాము. చాలామంది దొండకాయ తినడానికి ఇష్టపడరండి, దొండకాయ కదా అనుకుంటారు, కానీ దొండకాయలో ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుందట.
దొండకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. అలాగే vitamin B1, B2, B3, B6, B9 ఇన్ని ఉంటాయట అందులో విటమిన్స్. ఇందులో విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుందటండి. అలాగే calcium, magnesium, iron, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయంట. ఎందుకంటే చాలామంది దొండకాయ కదా అందులో ఏముంటుందని తినడానికి ఇష్టపడరు. కానీ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందట, అలాగే విటమిన్ సి ఎక్కువ ఉంటుందట. ఇప్పటి వరకు తెలుసుకున్నాం కదా, B1, B2, B3, B6, B9 ఇలాంటి విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయట. వెల్లుల్లి కొంచెం వేగాక ఇదిగో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసాం కదా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. ఇది కొంచెం వేగనిద్దామండి. తాలింపు చక్కగా వేగితేనే కదా ఆ కూరకి రుచి వస్తుంది, గుమగుమలాడుతుంది. ఇదివరకు వెల్లుల్లి వేగుతుంటే చాలా ఘాటుగా స్మెల్ వచ్చేది, 4-5 ఇల్లు వరకు వచ్చేది. ఇప్పుడు మరి పంటలో తేడా వచ్చాయి కదండి, ఇంకా ఆ స్మెల్, ఆ టేస్టు, ఘాట్నెస్ ఇవన్నీ పోయాయి అన్నమాట. నేచురాలిటీ పోయింది, కెమికల్ ఫుడ్డే కదా. చూడండి చక్కగా వేగింది కదా మన పోపు. ఈ టైంలో పప్పు ఇందులోకి వేసేయాలి. మిగతా పప్పుల్లాగా చిన్న దాంట్లో తాలింపు చేసి దీంట్లోకి వేస్తే బాగోదన్నమాట. ఇది తాలింపులో వేగాలి, కొంచెం తాలింపులో ఇలా మగ్గితే బాగుంటుంది ఆ రుచి. ఇలా తాలింపులో మగ్గాలన్నమాట, మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మనకి రైసు, చపాతీ, రోటీ దేంట్లోకైనా తినొచ్చండి, బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే కందిపప్పు కంటే శనగపప్పు కమ్మగా ఉంటుంది కదా. కొంచెం ఒక్క నిమిషం ఇలా తాలింపులో మగ్గితే చాలండి, ఇంకా మనం ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. సరేనా? ఇలా పొడిపొడిలాడాలి, వాటర్ లేకుండా ఇలా పొడిపొడిలాడితే బాగుంటుంది. దీనికి ఇలాగే ఉండాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి, ఇంకెక్కువసేపు అక్కర్లేదు. మనం ఇప్పుడు ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచితో మన దొండకాయ అలాగే పచ్చిశనగపప్పు కొబ్బరి కూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా హెల్దీ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే పప్పులో మనకి ప్రోటీన్ వచ్చేస్తుంది, దొండకాయలో ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుంది. ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో వస్తాయి. అలాగే దొండకాయలో కూడా మనకి చాలా మంచి మంచి విటమిన్స్ పోషకాలు ఉన్నాయి, మనం తెలుసుకున్నాము. కాబట్టి ఈ దొండకాయ అప్పుడప్పుడు అయినా మనం వండుకుంటూ దీంట్లో ఉన్న పోషకాలు మనం పొందుకుందాం. పిల్లలకు కూడా అస్తమానం నాన్ వెజ్ కాకుండా ఈ వెజ్లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, ఆరోగ్యానికి మంచిదని మనం వారికి అలవాటు చేద్దాం. Thank you for watching.